గత సంవత్సరం 2024లో సమంత ఒక్క సినిమాలో మాత్రమే కనిపించింది. సమంత ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా జనాలు, అభిమానులు కూడా సమంతకు మద్దతు తెలిపారు. తాజాగా నటి సమంత విడుదల చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియోలో నటి సమంత జిమ్లో వర్కౌట్ చేస్తూ కనిపించింది. ఈ ఇంగ్లీష్ న్యూ ఇయర్ పూర్తయింది. ఇక ఇప్పుడు ఈ ఏడాది వర్కౌట్స్ చేయడానికి నిర్ణయించుకున్నట్లు ఈ వీడియోలో తెలిపింది శామ్. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. నటి సమంతకు మద్దతుగా అభిమానులు ఈ పోస్టుకు కామెంట్స్ చేస్తున్నారు. సమంత నటించిన హనీ బన్నీ 2024లో మాత్రమే విడుదలైంది. ఇందులో వరుణ్ ధావన్తో కలిసి నటించింది. విడాకుల తర్వాత తను నటించే సినిమాలకు మంచి కథలను ఎంపిక చేసుకుంటూ వస్తుంది శామ్. ఇప్పుడు ఈ చిన్నది వ్యాపారంలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం సమంత తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు అనౌన్స్ చేసింది. త్వరలోనే ఆయా సినిమాల షూటింగ్స్లో శామ్ జాయిన్ అవ్వనుంది. అందాల భామ సమంత ఇప్పుడు వరుస సినిమాలతో బిజీ అవ్వాలని రెడీ అవుతోంది. పాన్ ఇండియన్ హీరోయిన్స్ గా దూసుకుపోతుంటే తాను కూడా రేస్కు రెడీ అంటూ సిద్ధమవుతోంది శామ్. మయోసైటిస్ కారణంగా ఏడాది పాటు సినిమాలకు దూరమైన ఈ చిన్నది ఇప్పుడు పూర్తిగా కోలుకుంది. సమంతకు తెలుగు, తమిళ్లో చాలా మంది అభిమానులు ఉన్నారు. ఈ ముద్దుగుమ్మ చివరిగా శివ నిర్వాణ దర్శకత్వంలో ఖుషి సినిమాలో నటించింది. ఈ చిత్రంలో నటుడు విజయ్ దేవరకొండకు జోడీగా నటించింది ఈ అమ్మడు. ఈ చిత్రం తెలుగులోనే కాకుండా తమిళం, మలయాళం, కన్నడ వంటి భాషల్లో కూడా విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ సినిమా తర్వాత నటి సమంత అనారోగ్య సమస్యలతో సినిమాలకు దూరమైంది.